హాయ్ ఫ్రెండ్స్, సింహాద్రికి పని ఇచ్చిన యజమాని ఇంటికి వచ్చి నిన్ను నమ్మి పని ఇచ్చినందుకు నాకెందుకు ఇంత నమ్మకద్రోహం చేశావు అని అడగడానికి వచ్చాను అంటాడు ఆ వ్యక్తి. అది ఏంది సారు, నేను నమ్మకద్రోహం చేయడమేంది అని సింహాద్రి అంటాడు. చేసిందంతా చేసి ఏమీ తెలియని అమాయకుడిలా మాట్లాడతావేంటిరా, మర్యాదగా డబ్బులు కట్టకపోతే నీ మీద పోలీస్ కేసు పెడతానంటాడు ఆ వ్యక్తి. ఏందయ్యా ఇది, పోలీస్ కేసు అంటున్నాడు అని పద్మమ్మ అంటుంది. మీ ఆయన దొంగతనం చేశాడు, మంచోడు తెలివైనోడు అని సైటుకు సంబంధించిన లెక్కలు అన్నీ సింహాద్రికి అప్పగించాను. ఈరోజు అకౌంట్ చూస్తే మొత్తం అన్ని దొంగ లెక్కలే. మంచోడని బాధ్యతను అప్పగించాను. ఒక్క రూపాయి కాదు, రెండు రూపాయలు కాదు, ఎనిమిది లక్షలు తేడా వస్తుంది అని ఆ వ్యక్తి అంటాడు. మా నాన్న అలాంటి వాడు కాదు, మా నాన్న తప్పు చేయడు అని ఆనంది అంటుంది. అలా అయితే ఇంటికి వచ్చి లెక్కలు చూడమ్మా అంటాడు ఆ వ్యక్తి. పద నాయనా, ఆ లెక్కలేందో తప్పు యాడ జరిగిందో చూద్దాం అని ఆ యజమాని ఇంటికి వెళ్తారు సింహాద్రి ఆనంది. అకౌంట్ బుక్కులు చెక్ చేస్తుంది ఆనంది. తప్పు జరిగింది కానీ చేసింది మీరే, నిన్న నెల ఈ నెల అకౌంట్స్ చూడకుండా లెక్కలు తప్పు చేశారంటుంది ఆనంది. అతను చెక్ చేస్తాడు అకౌంట్స్ని. ఇవన్నీ నీకెలా తెలుసు అమ్మా అంటాడు. నేను కూడా మేస్త్రినే సార్ అంటుంది ఆనంది. మీ నాన్నతో కలిసి పని చేసేది ఎప్పుడు చూడలేదే అంటాడు అతను. అది ఒకప్పుడు సార్, ఇప్పుడు కాబోయే లాయరు అని చెప్తాడు సింహాద్రి. ఇదంతా గమనిస్తున్న ఆ యజమాని కొడుకు విశాల్ వస్తాడు. ఇదంతా నా తప్పే, నేను అకౌంట్స్ చూసేలోపు డాడీ చూసి పొరపాటు పడినాడు. సింహాద్రికి సారీ చెప్తారు ఇద్దరు. ఒక మేస్త్రి నుంచి లా చదువుతున్నందుకు ఆనందిని అభినందించి ఎగ్జామ్స్ బాగా రాయమని ఆల్ the best చెప్తారు. ఇదంతా మనసులో పెట్టుకోకుండా ఎప్పటిలాగే పనికి రమ్మని చెప్తారు సింహాద్రికి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.